హాయ్ అండి, welcome back to my channel Meena Fashions. ఈరోజు ఇది శారీ అండి. శారీకి కుచ్చులు వచ్చేసి ఇంతవరకు ఉన్నాయి, చాలా షార్ట్ ఉన్నాయి అనమాట. ఈ షార్ట్ ఉన్న వాటిని ఎలా మనం కుచ్చులు కుట్టాలనేది నేను చూపిస్తాను. ఈ ముడి చూడండి నీట్గా. మనకి షార్ట్ ఉన్న వాటికి కాటన్ శారీస్కి ఇలా ఇది కూడా ఒక మోడల్గా వస్తుంది అనమాట మనకి. ఓకే, మరి ఇక్కడ వరకు అంటగా పెట్టకండి, శారీకి అంటగా రాకూడదు ముడి, ఇలా కొంచెం గ్యాప్ ఉండాలి, అప్పుడు అందంగా కనిపిస్తుంది శారీ. ఓకే, 2 వచ్చాయి, ఇంకొకటి ఇప్పుడు 3. ఇంత తీసుకున్నాం చూడండి. ఆఫ్ ఆఫ్ చేద్దాం దీంట్లో, ఇలా 2 ఆఫ్ ఆఫ్ చేసుకుని మళ్ళీ ముడి స్టార్ట్ చేద్దాం. చూసారా, అంతవరకు జస్ట్ మళ్ళీ ఇలా ఇలా వస్తాయి ముళ్ళు. ఐరన్ చేశాక ఇలా వస్తాయి అనమాట నీట్గా చూపిస్తాను అది కూడా. ఇప్పుడు ఈ ముడి ఎందుకంటే మీకు వివరంగా చూపిస్తున్నాను క్లియర్గా. ఇలా షార్ట్ ఉన్న వాటికి ఇది ఎంత ఉంది, ఇది 1.5 ఉంది. 1.5లో మనకి ముడి నీట్గా రాదు, అందుకే నేను కాటన్ కాబట్టి ఇలా మోడల్ చూపిస్తున్నాను. చూసారా, ఇది కూడా చూపిస్తున్నాను. శారీ ఇలా కింద పట్టుకోండి మోచేత్తోన. నేను ఐరన్ చేసి చూపిస్తా, అప్పుడు మీకు ఫినిషింగ్ బాగా కనిపిస్తుంది. ఇదంతా కంప్లీట్గా వేసిన తర్వాత చూపిస్తాను. ఇప్పుడు ఇవి చూసారా, ఇట్లా ఉంది కాటన్ శారీ కాబట్టి ఇలా వేసుకోండి, ఈజీగా మీకు ఇట్లా వచ్చేస్తుంది. ఇలా ఉంది, ఇలా బాగుంది కదా. ఇలాగే మీరు కూడా చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇది ఒక డిజైన్ లాగా వస్తుంది మీకు. Okay, thank you, subscribe please.